మహబూబ్నగర్ డిస్టిక్ ఇంత బాగా కదిలి వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. గట్టిగా క్లాప్స్ కొడతాం మాస్టర్స్ అందరికీ. ఎందుకంటే నేను ఫస్ట్ ఊరు స్టార్ట్ చేసింది మెదక్, మా పేరెంట్స్ పుట్టిన ఊరు, తెలంగాణ మాది కూడా. 2 ఇయర్స్ తిరిగినాను నేను బైక్ వేసుకొని, 2 సంవత్సరాలు సండే సండే పోయి క్లాసులు చెప్పి రావడం. లాస్ట్కు పత్రి సార్కి చెప్పాను, ఏం సార్ 2 ఇయర్స్ తిరిగినా ఒక్కడు కూడా లేవలేదు సార్ అక్కడ అనుకున్నా. వదిలే అన్నారు సార్. ఇమీడియట్ నెక్స్ట్ సండే నుంచి ఫోన్లు వస్తున్నాయి మాకు, ఇప్పుడు మాకు టైం లేదు. అట్లా స్పూన్తో షుగర్ వేస్తూ ఉండాలి మనం, ఒకరోజు తీయగా అవుతుంది. పత్రిగారికి చెప్పాను నేను ఒకసారి, కూర్చోండి మీరు. మనం ఇంత తిరిగి చెప్తున్నాం సార్, సముద్రం ఉప్పు నీళ్ళలాగా ఉంది ఈ ప్రపంచం అంతా, ఎవడు పట్టించుకోవట్లేదు మనం చెప్పే ధ్యానము. బాగుంది సార్ ఇది, మీ ఇంట్లో మీరు చేసుకోండి, నా ఇంట్లో నేను చేసుకుంటాను, మీ జాబ్ ఏదో మీరు చూసుకోండి, నా బిజినెస్ నేను చేసుకుంటా సార్, వద్దు సార్ వదిలేద్దామంటే ఈ రిజల్ట్ 20 ఇయర్స్ తర్వాత కనిపిస్తుంది, ఇప్పుడు ఏం కనిపించదు అన్నారు సార్. వేస్తూ పోయినాం, షుగర్ వేస్తూ పోయినాం, వేస్తూ పోయినాం. తర్వాత ఎన్ని ఊర్లు, ఎన్ని రాష్ట్రాలు, ఎక్కడెక్కడనో అద్భుతమైన మాస్టర్స్ వచ్చారు. మంచి డెడికేషన్ అది. ఊరూరు తిరిగి సెల్ఫ్లెస్గా పనిచేస్తున్నారంటే వీళ్లకు మించిన బుద్ధుళ్ళు ఇంకెవరు లేరు. ఏది ఆశించకుండా ఎవరైతే లోక కళ్యాణం గురించి నడుస్తాడో భగవంతుడు వాళ్ళలో దిగుతాడు, అంతే, డౌట్ లేదు ఇందులో. ఇంత అద్భుతమైన కార్యము మనమే కాకుండా అందరూ ఈ పని చేయాలి. ప్రతి ఊర్లో ప్రతి మనిషి దాకా ఈ ధ్యానాన్ని తీసుకెళ్తేనే ఈ ప్రపంచం బాగుపడుతుంది. దీనికి మించిన కార్యం ఇంకేది లేదు, ఇంతకు మించిన ధ్యానం ఇంకేది లేదు. ఇది కాకుండా ఇంకేం చేద్దాం, ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు చేద్దాం, ఇది మనం కాకుండా ఇంకెవరు చెయ్యాలి, మనమే చెయ్యాలి. తడిచిపోయిన కట్టెని తీసుకెళ్ళి బగబగ మండే మంటల్లో పడేస్తే మెల్లిగా అంటుకుంటుంది. అది వినరు అనుకుంటున్నాం మనం, కానీ వెళ్ళి మనం చెప్పే పని చేస్తూనే పోవాలి, అద్భుతంగా వస్తుంది. అట్లే ఈరోజు తెలంగాణ మొత్తం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఆర్మూర్ వెళ్ళాను, నిజామాబాద్ వెళ్ళాను, కామారెడ్డి, బాన్సువాడ, జగిత్యాల, ఇవన్నీ తిరిగి చూస్తే చాలా అద్భుతంగా డెవలప్ అయింది. ఇప్పుడు మంచి మంచి మాస్టర్స్ వచ్చారు. తెలంగాణలో ప్రాబ్లం ఏంటంటే వినరు, వింటే ఇంకెవరికి వినరు, అట్లుంటుంది. అట్లా ఆ రోజుల్లో తెలంగాణ వాళ్ళు వినకుంటే ఆంధ్ర సైడ్ బాగా తిరిగిన, వైజాగ్లో చెప్పిన క్లాసులు నేను ఇంకెక్కడ చెప్పలే, అన్నిసార్లు వచ్చాను, ఇక్కడ లెక్కనే లేదు. ఈస్ట్ వెస్ట్ ఇవన్నీ తిరిగి క్లాసులు చెప్పేవాడిని అప్పుడు. కానీ ఇప్పుడు కంప్లీట్ యావత్ ప్రపంచం అంతా ధ్యానం వెళ్ళిపోయింది. ఇప్పుడు జనాలు వెయిట్ చేస్తున్నారు మన గుణం. పత్రికారితో బాంబే వెళ్ళాను ఒకసారి, 10 రోజులు టూర్ అయిపోయింది, నా దగ్గర ఉన్న 5,000 అయిపోయినాయి. ధ్యాన ప్రచారానికి వెళ్తే ఉంటే 5 స్టార్ అకామిడేషన్ ఉంటుంది, లేకుంటే ఓపెన్ స్టార్, నీళ్ళు కూడా అడిగేవాళ్ళు ఎవరు ఉండరు. అట్లా సార్తో కలిసి 10 రోజులు టూర్ అయింది. ఆ రోజుల్లో 20-25 ఇయర్స్ బ్యాక్ జరిగిన ఎక్స్పీరియన్స్ నాకు ఇది. లాస్ట్ 10th day programme చేసినాము, నా దగ్గర ఉన్న 5,000 అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ వాళ్ళు మాకు టికెట్ ఇచ్చారు, హైదరాబాద్ రావాలి మేము. గుజరాతీ ఫ్యామిలీలో మంచి ప్రోగ్రాం జరిగింది. బ్యాగు నా ప్యాంట్ పాకెట్స్ అన్నీ చెక్ చేస్తున్నా, రూపాయి బిళ్ళలేదు నా దగ్గర, ఒక్క రూపాయి లేదు. పిరమిడ్ సొసైటీలో ఫ్రీలో మాకు దొరికింది ఈ చప్పట్లు తప్ప ఇంకేం దొరకలేదు మాకు, చప్పట్లే. కానీ ఎప్పుడు ఆలోచించలేదు, దాని గురించి భయపడలేదు ఎప్పుడు. ట్రైన్లో లగేజ్ పెట్టేసినాము, పత్రి సార్ ఎక్కేసినారు. ఒక 20 మంది కోటీశ్వర్లు వచ్చారు సెండప్ చేయడానికి. చప్పట్ల మీద చప్పట్లు కొడుతున్నా, నేను వెయిట్ చేస్తున్నా, ఎవడన్నా ఒక 100 రూపాయలు తీసి ఇస్తాడేమో, సార్ ఎంబడి ఉన్నారేమో అని అడిగితే, నెక్స్ట్ డే 12:30 1 o'clock మేము దిగాలి బాంబే నుంచి వస్తుంటే. సార్ దగ్గర ఏం లేదు, సార్ బ్యాగ్ అంతా చెక్ చేసిన, నా బ్యాగ్ అంతా చెక్ చేస్తే ఏం లేదు. సార్కి ఏమన్నా అడిగితే ఏం చేయాలి నేను? లాస్ట్ మూమెంట్ దాకా అట్లా చూస్తున్నా, వెయిట్ చేస్తున్నా. అయాచక వృత్తి, అడగం కదా. ఎవడో ఒకడు బిస్లరీ వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చాడు అంతే. ట్రైన్ స్టార్ట్ అయింది, ఏం జరుగుతుంది జరగని అనుకున్నా. సార్ పైన అప్పర్ బర్త్లో పడుకున్నారు, కింద నేనున్నా. 6 గంటలకు పొద్దున కాఫీ అని ఒక కాఫీ వాడు, పత్రి సార్కి కాఫీ అలవాటు పెట్టి, నరేందర్ ఒక కాఫీ తీసుకో అన్నారు. ఏం చేయాలి ఇక? ఆ కాఫీ తీసుకొని సార్కి ఇస్తే నువ్వు కూడా తాగు అంటాడు. ఏం చేయాలి నేను అప్పుడు? సార్ స్నానం చేసేదాకా మేము నీళ్ళు కూడా ముట్టం సార్, ఏమనుకోదు మీరే తాగండి సార్, మా ఇంట్లో ఇది నడవదు అన్నాను. నీ 10 రూపాయలే లేదు ఇప్పుడు, ఇంకో కాఫీ ఎక్కడ తాగుతాము సార్, వీడు డబ్బులు అంటాడు. చేంజ్ లేదు తర్వాత ఇస్తా పో అన్నా. వాడు వెళ్ళిపోయిండు. కాఫీ తాగిన 10 నిమిషాలకు ఇడ్లీ అని ఇంకో ఇడ్లీ వాడు వస్తాడు. పత్రి సార్ ఇడ్లీ తీసుకో అంటాడు. మన పోయే వరకు ఒంటి గంట అయిపోతుంది, ఆకలి అవుతుంది, ఇడ్లీ తినేద్దాం అంటాడు. రాత్రి పీకల దాకా తిన్నాం సార్ గుజరాతీ ఫుడ్, అప్పుడే ఆకలి అవుతుంది అనుకుంటున్నా. సరేనా కాఫీ ఇడ్లీ తీసుకొని సార్కి ఇచ్చే, నువ్వు కూడా తిని అంటాడు మళ్ళీ. ఇది 20 రూపాయలు, అది 10 రూపాయలు, 30 రూపాయలు. సార్ నేను స్నానం చేసేదాకా ఏం ముట్టుకోనని చెప్పినా కదా సార్, నాకు నడవదు సార్, మీరు తినండి అన్నాం. ఇడ్లీ తినేసినాడు, కాఫీ అయిపోయింది, బాటిల్ ఉంది వాటర్ బాటిల్ తాగేసినాక ఇక నాకు టెన్షన్ అవుతుంది, వీని కూడా చేంజ్ లేదు తర్వాత ఇస్తా పో అన్నా.
కూర్చొని ఒకటే ఆలోచిస్తున్నాం, న్యూస్ పేపర్ వాడు ఎవడి భోగిలకి రావద్దు, ఇప్పుడు న్యూస్ పేపర్ వాడు రావద్దు అనుకుంటున్నా, థాట్ పెట్టుకున్నాం. న్యూస్ పేపర్ తీసుకో అంటారు సార్. అసలు భయంకరంగా ఉండేది ఆ రోజుల్లో. మాకు ట్రస్ట్ లేదు, సొసైటీ లేదు, జనాలు లేరు, ఎవరు లేరు. మొత్తానికి పత్రి సార్ పైనుంచి చూసి, ఏమయ్యా నరేందర్ అంతా ఓకేనా అంటాడు. అంతా ఓకే సార్ అన్నాను. ఆయన శిష్యులమే కదా, అంతా ఓకే సార్ అన్నాను. నీకు చూస్తే ఏదో టెన్షన్లో కనిపిస్తున్నావు అన్నాడు. ఏం లేదు సార్ అంతా ఓకే అన్నాను. ఏం డబ్బులు లేవా అన్నాడు. అబ్బా ఏం థర్డ్ I ఉంది సార్ నీకు అన్నా. నిజంగా నీకు థర్డ్ I ఉంది సార్, ఇప్పుడు ఒప్పుకుంటా నేను అన్నాను. తెచ్చిన 5,000 ఎప్పుడు అయిపోయినాయి, డార్మెంటరీ హోటల్లో లేనప్పుడు అన్నీ ఎప్పుడు అయిపోయింది సార్. ఇప్పుడైతే మనం కేర్ ఆఫ్ ప్లాట్ఫామే, ట్రైన్ దిగి ఆటో మాట్లాడి ఇంటి దాకా పోవాలి సార్ అన్న. నువ్వు మర్చిపోయినావు బ్యాక్ పాకెట్ చూసుకో అంటాడు. రాత్రంతా చెక్ చేసినా సార్ ఏం లేవు నా దగ్గర అని. చెయ్యి వేసి చూడు అన్నాడు. వెనక చెయ్యేస్తే 100 రూపాయలు కొత్త నోటు వెళ్ళింది. ఆ నోటు నాది కానే కాదు. ప్రాక్టికల్గా నేను చూసిన నోట్ అది మేనిఫెస్ట్ అయింది. సార్ చెప్పింది. సార్ కన్నా సార్ చేసినావు చేసినావు 1000 రూపాయలు చేస్తే ఏం పోతుండే సార్, 100 రూపాయలు చేసినావు అన్న. అంతొద్దు అన్నాడు. అవసరం ఉన్నప్పుడే వాడుకోవాలి అంట, అంతే మనకు కావాలి. 5 కోట్లు 2012లో కడతాల్ ప్రోగ్రాం ఖర్చు అయింది, 5 కోట్ల ఖర్చు. తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే 1200 ఉంది సార్ అకౌంట్లో. ఇట్లా మనకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది, మేనిఫెస్ట్ అవుతుంది, విశ్వం మనకు సపోర్ట్ చేస్తుంది అని ప్రాక్టికల్గా చేసి చూపించారు సార్. పాకెట్లో ఒక రూపాయి ఉండదు, సెల్ ఫోన్ ఉండదు, పత్రి సార్ ప్రపంచం అంతా తిరుగుతారు. ఏం కాన్ఫిడెన్స్ అది! అదే కాన్ఫిడెన్స్ అంటే అంత బలమైన కాన్ఫిడెన్స్తో పత్రి సార్ విశ్వాన్ని కదిలించినారు, గడగడలాడిచ్చేసినారు. ఒక్క వ్యక్తి ఇంత అద్భుతం సృష్టించినప్పుడు ఆయన పిల్లలమే మనము, మనం ఎందుకు చేయలేము? ఖచ్చితంగా మనం చేయొచ్చు. ప్రాక్టికల్గా డెమో చూసినాము. 30 years back పత్రి సార్ని చూశాను, 30 years తర్వాత మొన్న బాడీ వికెట్ చేసినప్పుడు చూసినాను. అప్పుడు నరుడుగా ఉన్న పత్రి సార్ నారాయణుడుగా వెళ్ళిపోయినాడు. ఒక జీవుడుగా ఉన్న పత్రి సార్ ఒక శివుడుగా పోయినాడు. ఎంత గ్రేట్ అది. ఫ్యామిలీ ఉంది, అన్ని చూసుకుంటూ కూడా లక్షల జీవితాలను మార్చిన గొప్ప మహాపురుషుడు. ప్రతి మనిషి మనం కూడా అలా ఎందుకు చేయలేము అనిపించి మనం కొద్దిగా కాన్ఫిడెంట్గా బయటకు వచ్చి పనిచేయడం అంతే. వస్తుంది, జరుగుతుంది, ప్రతిదీ జరుగుతుంది. జాతకంలో లేకున్నా సంపాదించే శక్తి భక్తికి ఉంది. భక్తి ఒక సామాజిక శక్తి. Bhakti is a social force. భక్తి అంటే అండర్స్టాండింగ్, ఇంకేం లేదు. 30 years అయింది, ఎప్పుడు కొబ్బరికాయలు కొట్టలేదు, ఏ బొట్లు పెట్టుకోలేదు, గడ్డం ఎప్పుడు వదలలేదు నేను. ఫిజికల్ బాడీ బాగుండాలంటే రామ్దేవ్ బాబా నల్లగడ్డం పట్టుకోవాలి, ఆత్మ బాగుండాలంటే తెల్లగడ్డం పట్టుకోవాలి, ధ్యాన ప్రచారం చేయాలంటే నో గడ్డం.
జనాలు ఎట్లున్నారో అట్లా ఉండి మనం జగపతి సార్ని చూస్తే ఎంత స్మార్ట్గా ఉంటారు ఆయన, అలాగే ఉండాలి. Just we are the representative of spirituality, representative of Patri sir. Patri sir గురించి రిప్రజెంటేషన్ చేయడానికి మనం మార్కెట్లో వెళ్తున్నాం. అప్ టు డేట్ ఉండాలి ఎప్పుడు. పేస్టులు అమ్మేవాళ్ళు ఎంత అప్ టు డేట్ ఉంటారు, సబ్బులు అమ్మేవాళ్ళు ఇంటింటికి వచ్చి ఎంత పర్ఫెక్ట్గా ఉంటారు, అంతే పర్ఫెక్ట్గా మన బాడీ లాంగ్వేజ్, మన చూపు, మన మాట, ప్రతి అడుగు పర్ఫెక్ట్తో ఉండాలి. మనం ఇచ్చేది ఆత్మజ్ఞానం. ఇది భగవత్ కార్యము. ఇంత అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని తీసుకెళ్ళేటప్పుడు మనం ఎలా ఉండాలి? అందుకే అదంతా మనం మెయింటైన్ చేసుకుంటూ సివిల్ డ్రెస్లో ఉండి అద్భుతంగా ఈ పని మనం చెయ్యొచ్చు. దీంతో ఎప్పుడైతే 4 అడుగులు నడుస్తామో 5వ అడుగుల భగవంతుడు దిగుతాడు. మా ఎక్స్పీరియన్స్ అంతా అదే. ప్రచారం చేసిన ఈ మాస్టర్స్ అందరికీ కూడా తెలుసు ఎలా ఉంటుంది ఆ ఎనర్జీ. సార్ నా జీవితంలో నేను సైకిల్ నుంచి ఎప్పుడూ పడలేదు సార్ అంటే ఎక్కుతే కదా. సండే రాగానే నిండు కప్పుకొని అనుకుంటాం మనం, బయటికి పోవాలి ఆ రోజు. సండే 99% ఇంట్లో భోజనం చేయలేదు నేను 30 ఇయర్స్లో. సండే ఎక్కడ ఉంటామంటే ఏదో ఒక ఊర్లో ఉంటాం. ఇదే కమిట్మెంట్ అంటే, ఇదే డెడికేషన్, ఇది సెల్ఫ్లెస్నెస్, ఇదే స్పిరిచువాలిటీ. ఒక అండర్స్టాండింగ్తో పనిచేయడం అంతే, ఇంకేం లేదు. ఆ అండర్స్టాండింగ్తోనే భగవంతుడు మనకు ఎప్పుడు అభయహస్తం ఉంటుంది. శ్రీర్వచస్వమాయుష్యమారోగ్య మావిదచోభమానం మయ్యతి ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. అన్నీ పరిగెత్తుకుంటూ వస్తాయి, మనకు కాకుండా ఇంకెవడికి వస్తాయి. బ్యాంక్ వాడు లోన్ ఇస్తాడు, భగవంతుడు ఎందుకు ఇయ్యడు? జాతకాన్ని మార్చే శక్తి భక్తికి ఉంది. ఆ భక్తి అనేది ధ్యానము, ఆ ధ్యాన ప్రచారము. దీని మించిన స్పిరిచువాలిటీ ఇంకేది లేదు. నేను తెలుసుకుంది ఇదే. Thank you very much. అవకాశం ఇచ్చిన జగపతి గారికి, మీ అందరికీ ధన్యవాదాలు.